నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో శుద్ధ ప్రాచి, ఈశాన్య, ఆగ్నేయ ప్రాచీల వివరణ. ఎందుకు అంటే చాలా వరకు మనం ఇల్లు కట్టాలి అంటే నై ఈస్ట్ నైంటీ డిగ్రీస్ ఉన్నదాన్ని శుద్ధ ప్రాచి అంటాము. సో అలా ఉన్నప్పుడు డిగ్రీస్ నార్త్ జీరో లేదా three sixty degrees, east ninety degrees ఉన్న ఇంటికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. వాస్తుపరంగా మంచి బలం చేకూరుతుంది. స్థల బలం కూడా చాలా మంచిది. అంటే డిగ్రీస్ ఈస్ట్ నైంటీలోనే ఉండాలి. సో ప్రాచీన గ్రంథాలన్నీ ఏం చెప్తున్నాయంటే మీరు తూర్పు తొంభై డిగ్రీలు ఉన్న ఇంటిని మాత్రమే కట్టుకోండి అని చెప్తున్నాయి. వాస్తవమేనండి. సో అది దాన్ని శుద్ధ ప్రాచి అంటాము. అలా కట్టుకోవడం చాలా అత్యుత్తమం, చాలా మంచిది కూడా. పూర్వకాలంలో చాలా ఇల్లు కూడా సో ఈస్ట్ నైంటీ డిగ్రీ చూసే కట్టేవారు. ఇప్పటికీ కూడా టెంపుల్స్ అన్నీ కూడా ఈస్ట్ నైంటీ నార్త్ జీరో చూసే కడుతున్నారు. ఒకవేళ డిగ్రీస్లలో వేరియేషన్ వచ్చినప్పుడు కట్టిన దానికంత ప్రాముఖ్యత ఉండడం లేదు. అది బెస్ట్. ప్రాచీన గ్రంథాలు అవే చెప్పాయి, ప్రాచీన వాస్తు కూడా అదే చెప్పింది. చాలామంది కూడా చెప్తున్నారు ఈ సబ్జెక్ట్ గురించి యూట్యూబ్లో. ఏంది అంటే ఈస్ట్ నైంటీ డిగ్రీస్ ఉన్నప్పుడే ఇల్లు కట్టుకోవాలి. నిజమేనండి, వాస్తవమే. కానీ ఈస్ట్ నైంటీ డిగ్రీస్ ఉన్న ఇల్లులు ఎన్ని ఉంటున్నాయి, స్థలాలు ఎన్ని ఉంటున్నాయి, ఇల్లులు ఎన్ని ఉంటున్నాయి? ఇప్పుడు పూర్వకాలంలో అంటే జనం తక్కువ, జనాభా తక్కువ, ప్లేస్ చాలా ఎక్కువగా ఉండేది కాబట్టి సో నైన్ ఈస్ట్ నైంటీ చూసుకొని సెలెక్ట్ చేసుకొని కట్టుకునేవాళ్ళు. వాస్తవమే అది. అప్పుడు జనం తక్కువ, స్థలాలు చాలా ఉండేవి. ఇప్పుడు జనం విపరీతంగా పెరిగిపోయారు, స్థలాలు తగ్గిపోయాయి, స్థలాల యొక్క ధరలు కూడా విపరీతంగా పెరిగిపోయాయి. ఒక ల్యాండ్ కొనాలన్నా విపరీతమైన రేట్ అండి. ఒక ప్లేస్, ఒక ఇల్లు కానీ ఒక ఫ్లాట్ కానీ కొనాలి అన్నా కూడా విపరీతమైన ధర ఉంది. సో అలాంటి సందర్భంలో ఈ డిగ్రీ చూసుకొని ఆచితూచి అడిగేయడం అనేది చాలా కష్టమైందండి. సో అది సాధ్యం కాదు. ఇప్పుడు ఇల్లులు కూడా అలా లేవు, వెంచర్ చేసే వాళ్ళు కూడా అలా చేయట్లేదు. అవి అన్నీ చూస్తే ఒక ఫైవ్ పర్సెంట్ కూడా ఉండవండి, వన్ టు ఫైవ్ పర్సెంట్ కూడా ఉండవు. అంటే నైంటీ నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ టిల్ట్ అయినవి మాత్రమే ఉంటున్నాయి. నేను వాస్తు పరిశోధకుడిగా చాలా ప్లేసులకు వెళ్ళినప్పుడు ఇది గమనిస్తూ ఉన్నాను. టిల్ట్ అవుతున్నాయి, తిప్పబడి ఉంటాయి, డిగ్రీస్కి చేంజెస్ వస్తున్నాయి. మరి అలాంటప్పుడు అక్యురేట్గా నైంటీ డిగ్రీస్ ఉంటేనే ఇల్లు కట్టుకోండి అంటే అది ఎంతవరకు మనం దాన్ని ఫాలో కాగలుగుతాం, ఎంతవరకు సమంజసమైంది ఆలోచించండి. నాకు కూడా చాలా కాల్స్ వస్తున్నాయి, గురుగారు నైంటీ డిగ్రీస్ ఉంటేనే కొనాలట కదా, నైంటీ డిగ్రీస్ ఉంటే ల్యాండ్ కొనాలి, ఫ్లాట్ కొనాలి, అపార్ట్మెంట్ ఫ్లాట్ కొనాలి, విల్లా కొనాలి అని అడుగుతూ ఉన్నారు. నన్ను విజిటింగ్కి వెళ్ళినప్పుడు సార్ డిగ్రీస్తో చూసి చెప్పండి, ఇది కొనాలా వద్దా? వాళ్ళు అడిగే పాయింట్ ఒకటే, ఇన్ని ఎన్ని డిగ్రీస్లో ఉంది చెప్పండి, సో ఇలా ఉన్నప్పుడు కొనాలా వద్దా? యూట్యూబ్లో చూసామండి కొంతమంది కొనొద్దు అంటున్నారు, మీరేం చెప్తారు? సో ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ రిపీటెడ్గా రిపీటెడ్గా వస్తూనే ఉన్నాయి స్వామి. అలాంటప్పుడు మనం ఏమి చేయాలి? సో నైంటీ డిగ్రీస్ ఉంటేనే కొనాలి అంటే మనం ఇల్లు కొనలేని పరిస్థితి, ల్యాండ్ కూడా కొనలేని పరిస్థితి. అలాంటి దొరికే అవకాశం ఫైవ్ పర్సెంట్ కూడా లేదు కాక లేదు. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? ఎందుకంటే ఈ టాపిక్ అందరికీ ఉపయోగపడుతుంది స్వామి.
ఈ మధ్య యూట్యూబ్లో ఈ టాపిక్స్ బాగా వైరల్ అవుతున్నాయి కాబట్టి అందరిలో సందేహాలు వస్తున్నాయి. సో ఆ సందేహాలను నివృత్తి చేసే విధంగానే ఈ వీడియో చేస్తున్నాను. ఇది ఒక వాస్తు మీద అవగాహన వీడియో మాత్రమే. వాస్తును నమ్మేవారు మాత్రమే ఫాలో కండి, నమ్మని వారు ఈ వీడియోను చూడకండి. దయచేసి కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఇది ఒక అవగాహన కోసం మాత్రమే చెప్తున్నాను. ఈ ఫస్ట్ చూడండి, ఇది నైంటీ డిగ్రీస్లో ఉందండి. ఇది శుద్ధ ప్రాచి. అంటే రోడ్ ఉంది, తూర్పుకు రోడ్ ఉంది, ఇది నైంటీ డిగ్రీస్లో ఉంది, ఈస్ట్ నైంటీలో ఉంది. సో ఇలా ఇలాంటి దానికి ప్రశాంతంగా కట్టుకోవచ్చండి. అలాంటి దానిలో వాస్తుపరంగా మనం ఇల్లు కట్టుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సక్సెస్ రేటు కూడా విపరీతంగా విపరీతంగా ఉంటుందండి. ఒకవేళ అలా లేదు, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది ఈశాన్య ప్రాచి. ఈశాన్య ప్రాచి అంటే ఈస్ట్ ఇక్కడ ఉంటుంది కదా, ఇటు మనం చూసినప్పుడు కుడి చేతి వైపు ఇటువైపు తూర్పు వచ్చింది అనుకోండి, ఇది ఈశాన్య ప్రాచి అంటారు. కానీ మనకు ఎక్కువగా ఇటువైపు కుడి చేతి వైపు వస్తుంది. ఇక్కడ ఉండాల్సింది ఇక్కడ నిలబడ్డామనుకోండి, రైట్ హ్యాండ్ దిక్కు తూర్పు వస్తుందండి. దీన్ని ఈశాన్య ప్రాచిగా చెప్తామన్నమాట. సో ఇది ఇక్కడ ఇక్కడ ఉంది ఆగ్నేయ ప్రాచి. అంటే ఇక్కడ ఉండాల్సిన తూర్పు ఇటువైపు వెళ్తుంది, లెఫ్ట్ సైడ్ ఎడమ చేతి వైపు వెళ్తుంది. ఎప్పుడైతే మన తూర్పు ఇలా ఉండి ఇటు చూసామనుకోండి, లెఫ్ట్ సైడ్ వెళ్ళింది తూర్పు అంటే అది ఆగ్నేయ ప్రాచి. తూర్పు మనకు రైట్ సైడ్ వెళ్ళింది అంటే ఈశాన్య ప్రాచి. తూర్పు మనం చూస్తున్న వైపే ఉంది అంటే అది శుద్ధ ప్రాచి. సో దీంట్లలో ఏది బెస్ట్ అని అంటే మూడు కూడా మంచివే అంటానండి నేను. ఎందుకంటే ఇదే బెస్ట్ అని అన్నాను అనుకోండి, అది ఇప్పుడు సాధ్యం కాని విషయము. సో ఇది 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 బెస్ట్ అని చెప్తే కూడా సాధ్యం కాని విషయం. అందుకే నేను ఏం చెప్తాను అంటే ఈ మూడు బెస్టే. ఇది ఫస్ట్, ఇది సెకండ్, ఇది థర్డ్ అని నేను చెప్పలేనండి. ఎందుకు అంటే ఇప్పుడు ప్లేసులన్నీ కూడా శుద్ధ ప్రాచిలో ఉండట్లేదు. సో ఈస్ట్ నైంటీ డిగ్రీస్లో దొరకట్లేదు. మరి దొరికిన దాన్ని ఏ విధంగా మార్చుకోవాలో చెప్పడమే నా యొక్క అసలైన ఉద్దేశం అండి. ఇప్పుడు మీరు చూడండి, ఒకవేళ ఇది రోడ్డు, రోడ్డుకు అనుకూలంగా ఉంది కాబట్టి ఓకే. మరి ఇక్కడికి వచ్చింది ఏంది, తూర్పు ఇటువైపు ఉంది కదా. తూర్పు ఇటువైపు ఉన్నప్పుడు మనం దీన్ని ఇలా తిప్పి కట్టామనుకోండి, ఇలా ఇల్లు ఇలా తిప్పి కడితే ఇది ఏమవుతుంది అంటే దీన్ని దిక్కుమూడం అంటారండి. దీన్ని దిక్కుమూడం అంటాం మనం. ఇలా తిప్పి కట్టామనుకోండి, ఇది దిక్కుమూడం. అంటే తూర్పు ఇలా ఉందని ఇంటిని ఇలా తిప్పేసామనుకోండి, ఇది దిక్కుమూడం ఏర్పడుతుంది. చూడండి, ఇదో రకంగా ఉంటుంది, ఇదో రకంగా ఉంటుంది. అప్పుడు ఏమవుతాయంటే చుట్టూ స్థలాల్లో చేంజెస్ వస్తాయి. చూడండి, కాంపౌండ్ వాల్లో డిస్టర్బెన్స్ వస్తుంది, చాలా ప్లేస్ వృధా అవుతుంది. వృధా అవడమే కాదు, అన్ని కావు కావు అంటే ఇది కుక్కరుకో అన్నట్టుగా ఉంటుంది. పైగా దిక్కుమూడం ఏర్పడుతుంది. దిక్కుమూడము అత్యంత ప్రమాదకారము. ఈ విషయము అందరికీ తెలియదు. కొంతమంది తూర్పుకి ఎలా ఉంటే అలా తిప్పి కట్టండి అని చెప్తూ ఉన్నారు. అనుభవం ఉన్న ఏ వాస్తు పండితుడు కూడా ఈ మాట చెప్పడు. చాలామంది ఫీల్డ్ వర్క్ చేయకుండా ప్రాచీన గ్రంథాలలో ఇలా ఉంది కాబట్టి తూర్పు దిక్కు తిప్పి కట్టండి, కట్టొచ్చండి అని చెప్తున్నారు. ఎందుకంటే కాంపౌండ్ ఇలా ఉంది కదా, తూర్పు దిక్కు కట్టండి, ప్రాబ్లం ఏం లేదు. బాబు, మీరు ఎప్పుడైనా వాస్తు పరిశోధకుడుగా వాస్తు పరిశోధనలు చేసి ఉంటే ఈ మాట చెప్పరు కాక చెప్పరు. వాస్తు అంటే పరిశోధన చేయాలి. అనుభవము చాలా చాలా ముఖ్యము.
గ్రంథాల అనుభవం కాదు, బుక్కుల్లో ఉన్న అనుభవం కాదండి. కాలమాన పరిస్థితులను బట్టి మనం చేంజెస్ చేసుకుంటూ రావాల్సిందే. రాజ్యాంగాన్ని అప్పుడు రచించిన ఇప్పుడు సవరణలు వచ్చేసాయి కదా, ఇది కూడా అంతే. కాలమాన పరిస్థితులను బట్టి చేంజెస్ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఆ గ్రంథంలో అలా ఉంది, అప్పుడు నైంటీలోనే కట్టమన్నారు, ఇప్పుడు నైంటీ ఉంటేనే కట్టుకోండి అంటే అది వాస్తు పండితుడు చెప్పే లక్షణము కాదుగాక కాదు. ఇలా తిప్పి కట్టారనుకోండి దిక్కుమూడం ఏర్పడుతుంది స్వామి. తక్కువ కాలంలోనే నెగిటివ్ రిజల్ట్స్ పొందుతూ ఉంటారు. ఎందుకు అంటే రోడ్ ఇలా ఉంది, ఇక్కడ ఉన్న ఇల్లులు ఇలా ఉన్నాయి, మీరేదో పండితులు అన్నట్టు, మీరేదో తెలివిపరుడైన వ్యక్తులు అన్నట్టు ఎదుటి వాళ్ళు చెప్పింది కరెక్టే కదా అని తిప్పి కట్టారు అనుకోండి, తక్కువ టైంలో నెగిటివ్ ఫలితాలు వస్తాయి. నేను ఆల్రెడీ ఇలాంటి వీడియోలు చేశాను స్వామి, మళ్ళీ కొంతమంది నన్ను అడిగారు కాబట్టి ఈ వివరణ క్లారిటీగా ఇస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉందనుకోండి, ఇక్కడ ఉన్న దాన్ని కూడా మీరు ఈ విధంగా తిప్పి కట్టారనుకోండి, అప్పుడు ఇల్లు ఇలా ఉంటుంది చూడండి. ఇక్కడేమో ఇలా వచ్చింది, ఇక్కడేమో ఇలా వచ్చింది. అది కూడా దిక్మూడం ఏర్పడుతుందండి. దీన్ని దిక్మూడం అంటారు. ఇది పరిశోధనలు చేసిన వారికి మాత్రమే తెలుస్తుంది. ఇలాంటి ఇళ్లలో వద్దన్న నెగిటివ్ ఎనర్జీ ఫాలోఅప్ జరుగుతూ ఉంటుంది. ఎందుకు అంటే ఈ ఇల్లు రోడ్డుకు సమాంతరంగా ఉంది, ఇదేమో రోడ్డు ఇలా ఉంటే ఈస్ట్ ఇలా వచ్చిందని ఇలా తిప్పి కట్టారు. సో అప్పుడు మంచి ఫలితాలు ఉన్నాయి. దయచేసి ఇలాంటి ఫాలోఅప్ చేయొద్దు. కొందరు ఏం చెప్తున్నారంటే తూర్పు ఎలా ఉంటే అటు అటువైపు తిప్పి కట్టేసుకోండి. వారికి అనుభవం ఉందా కాస్త ఆలోచించండి. అనుభవించి చెప్పేవారి వాస్తు పండితుల లక్షణాలు అవి కావు. ఎందుకు అంటే ఇలా కట్టగానే దిక్మూడం వెంటనే ఏర్పడుతుంది. తక్కువ టైంలోనే నెగిటివ్ ఫలితాలు వస్తూ ఉంటాయి. అవి గ్రంథాల్లో ఉండే పాఠాలు కాదు. గ్రంథాలు వేరు, అనుభవ పాఠాలు వేరు. ఇవి ఏ గ్రంథాల్లో ఉండవండి. ఏ వ్యక్తి యొక్క ప్రత్యేక ఇండివిజువల్గా పరిశీలిస్తూ ఉంటాడో, పరిశోధన చేస్తూ ఉంటాడో ఆయనకు చాలా విషయాల మీద అవగాహన వస్తుంది. అవన్నీ కూడా గ్రంథాల్లో ఉండవు, ఏ బుక్కులు వెతికినా దొరకవు. నన్ను కూడా కామెంట్ చేస్తూ ఉంటారు, స్వామి మీరు చెప్పింది ఏ గ్రంథంలో ఉంది? అది కాలమాన పరిస్థితులను బట్టి రచించిన గ్రంథము, అప్పటి కాలం బాబు, నీకు అవి కావాలంటే ఆ కాలానికి వెళ్ళిపో, ఆ కాలంలో ఉండి అలాంటి నిర్మాణం చేసుకో. అది ఇప్పుడు సాధ్యమా? సో కొద్దిగా మనం కామన్ సెన్స్ తోటి ఆలోచించాలి. కామన్ సెన్స్ ఇక్కడ ఉపయోగించాలి స్వామి. సో అందుకే మీరేం చెప్తున్నానంటే ఇలా మీరు తిప్పి కడితే దిక్మూడం ఏర్పడుతుంది స్వామి. సో సమాంతరంగానే కట్టుకోవాలి. ఓకే సార్, సమాంతరంగానే కట్టుకోవాలి. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఈ ఇక్కడ ఇది ఆగ్నేయ ప్రాచి అండి, తూర్పు ఇక్కడికి వచ్చింది, తూర్పు ఇక్కడికి వచ్చింది, ఆగ్నేయ ప్రాచి. సో ఇక్కడ నేను ఎలాంటి చేంజెస్ చెప్తున్నానో మీరు చూడండి. సో ఇక్కడ ఇల్లు ఇక్కడ తిప్పి కట్టడం జరగలేదండి. ఇది ఇటు ఉందని ఇటు తిప్పలేదు, ఇది ఇటు ఉందని ఇటు తిప్పలేదు. ఇది ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఇది ఆగ్నేయ ప్రాచి, ఇది అండి. ఈ ఆగ్నేయ ప్రాచిని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఇదేమో డిఫరెంట్గా కనబడదు, విభిన్నంగా కూడా ఏం కనబడదు స్వామి. శుద్ధ ప్రాచి ఎలా ఉందో ఈ ఆగ్నేయ ప్రాచి కూడా అలాగే కనబడుతుంది. ఎలాంటి చేంజెస్ ఏమి ఉండవు. కొంతమంది అనుకుంటున్నారు ఓహో డోర్లు కిటికీలు తలుపులు అన్నీ మారిపోతాయి, అదొక డిఫరెంట్గా కనబడుతుంది, ఆకారమే మారిపోతుంది అనుకుంటారు. కాదండి, అది తప్పు, అది రాంగ్ నోషన్. చూడండి ఇక్కడ నేను ఎలా ఎలాంటి చేంజెస్ ఉంటాయో చెప్తాను. అవి చేంజెస్ కానే కాదు.
ఏంటి మరి ఏం చేస్తున్నానో చూడండి. ఇప్పుడు ఇక్కడ శుద్ధ ప్రాచి ఉందండి స్వామి. శుద్ధ ప్రాచిలో మనం మెట్లు ఎక్కడ ఇస్తామండి? ఇక్కడ కూడా ఇస్తాము, ఆగ్నేయంలో ఇస్తాము. సో ఉత్తర వాయువ్యంలో కూడా ఇస్తాం కదా. రెండు ప్లేసుల్లో మెట్లు ఇస్తాం, ఇక్కడ ఇస్తాం, ఇక్కడ ఇస్తాం కదండి. ఇస్తే ఇక్కడ ఇచ్చుకోవచ్చు, లేదా ఇక్కడైనా ఇచ్చుకోవచ్చు కదా, కామన్ అది. సో ఇక్కడ ఈ ఆగ్నేయ ప్రాచిలో ఏంది అని అంటే ఇక్కడ మనం మెట్లు ఇచ్చుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకు అంటే ఇది ఆగ్నేయం కాబట్టి బరువు తీసుకుంటుంది, ఇక్కడ మెట్లు ఇవ్వచ్చు. అంటే ఇది ఇది యొక్క ఆగ్నేయ ప్రాచిలో ఉంది కాబట్టి దీన్ని ఇలా తిప్పి కట్టకుండా రోడ్డుకు సమాంతరంగా కట్టినప్పుడు ఎలాంటి చేంజెస్? ఇప్పుడు శుద్ధ ప్రాచిలో ఆగ్నేయం తూర్పు ఆగ్నేయం వస్తుంది, ఉత్తర వాయువ్యం మెట్లు వస్తాయి. ఇక్కడ ఇక్కడ ఇచ్చుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. నేనేమైనా స్పెషల్గా చేంజ్ చెప్పానండి? దీంట్లో ఏమైనా డిఫరెంట్గా ఉందా? మనిషి ఆకారం డిఫరెంట్గా మారుతుందా? కాదు కదా. సో ఇక్కడ ఏం మారిందని చెప్పండి. ఎవరైనా బయట నుంచి ఇంటికి వచ్చి చూసినా కూడా ఏం ఆలోచిస్తారండి వాళ్ళు? అవును మెట్లు ఇచ్చాడండి, ఆగ్నేయం దిక్కు ఇచ్చుకున్నాడు అనుకుంటారు. సో ఇంతే కదా, ఇక్కడ ఇచ్చింది ఇక్కడ ఇచ్చాను, అవునా స్వామి? సో ఇక్కడ ఎందుకు ఇవ్వలేదు అంటే ఇక్కడ ఉత్తరం వస్తుందండి. ఈ ఉత్తరము బరువును తీసుకోదు, విపరీతంగా బరువు అవుతుంది కాబట్టి ఉత్తరంలో ఇవ్వకుండా ఇక్కడ ఇచ్చుకోండి. ఎందుకంటే ఇది ఆగ్నేయ ప్రాచిలో ఉంది, ఇదంతా ఆగ్నేయం కిందికే వస్తుందండి. సో ఇది బెస్ట్ ఆప్షన్. ఓకేనా స్వామి? ఇంకొక పాయింట్ చెప్తాను. So septic tank, septic tank జనరల్గా ఎక్కడ ఇస్తాము మనము? ఇక్కడ ఈ ఇక్కడ ఈ తూర్పు ఆగ్నేయము వదిలిపేసి ఆగ్నేయము, ఈ ఉత్తర వాయువ్యం వదిలిపెట్టేసి ఇక్కడ ఇస్తాం మనం. అంటే ఇక్కడ రెండు భాగాలు వదిలేసి ఇక్కడ కూడా రెండు భాగాలు వదిలేసి ఇస్తాం, అంతే కదా. సెప్టిక్ ట్యాంక్ అంటే శుద్ధ ప్రాచిలో ఉన్నప్పుడు ఇక్కడ రెండు భాగాలు వదిలేసి ఇక్కడ ఇస్తున్నాము, ఇక్కడ రెండు భాగాలు వదిలేసి ఇక్కడ ఇస్తున్నాము. ఓకే, ఇక్కడైనా ఇవ్వచ్చు, ఇక్కడైనా ఇవ్వచ్చు కదా, మీకు తెలిసిన పాయింటే కదండి. సో ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఇక్కడ ఇస్తే ఇది ఆగ్నేయంలో పడుతుంది. ఎందుకంటే దీంట్లో ఇక్కడ ఇచ్చామనుకోండి, ఇక్కడ తూర్పాగ్నేయం వస్తుంది, దక్షిణాగ్నేయం వస్తుంది. ఇది ఆగ్నేయ ప్రాచి twenty to thirty degrees tilt అయి ఉందండి, ఇరవై నుంచి ముప్పై డిగ్రీల మధ్య ఉంది. అప్పుడు ఏమవుతుంది అంటే ఇదంతా ఆగ్నేయమే, అంటే తూర్పాగ్నేయము దక్షిణాగ్నేయం ఇక్కడ వచ్చి ఉంటుంది కాబట్టి ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ వేయకుండా మనం ఇక్కడ ఉత్తరంలో వేసుకోవచ్చు స్వామి. ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ వేయవచ్చు. చూడండి ఇక్కడ పెద్ద డిఫరెంట్ ఏమీ లేదు స్వామి. ఇక్కడ ఇచ్చే సెప్టిక్ ట్యాంకు ఇక్కడ ఇవ్వకుండా ఇక్కడ ఇవ్వడం జరిగింది. Simple change. దీనికి ప్రత్యేకమైన చేంజెస్ ఏమైనా ఉన్నాయా? ఎవరైనా గమనిస్తే చాలా డిఫరెంట్గా ఉన్నట్టు ఏమైనా కనబడుతుందా? ఆకారాలే మారిపోతున్నాయా? ఏమి కాదు కదండి. జస్ట్ మీరు ఇమాజిన్ it, ఊహించండి అంతే. ఎందుకంటే ఆగ్నేయ ప్రాచీలో ఇల్లులు ఉంటున్నాయి. సో దానికి సింపుల్ చేంజెస్. సార్ మరి ఇలాంటి చేంజెస్ అవసరమా? ఆగ్నేయ ప్రాచీకి కూడా ఇలాగే పెట్టుకోవచ్చు కదా. అవునండి, అలాగే పెట్టారు, ఫలితాలు రాకనే కదా. ఓ పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ క్రితం కట్టిన ఇళ్లలో ఫలితాలు రాక, శుభాలు రాక, పెళ్ళిళ్ళు కాక, సక్సెస్ లేక పిలిచినప్పుడు ఇలాంటి చేంజెస్ చేసుకొని చెప్పాల్సి వస్తుందండి. కొత్త ఇంటి సంగతి పక్క పెట్టండి స్వామి, పాత ఇండ్లు కూడా ఆగ్నేయ ప్రాచిలో ఉన్న ఇంటికి శుభాలు రావడం లేదు. నేను విజిటింగ్కి వెళ్ళినప్పుడు నాకు చెప్పేది అదే సార్, ఆరోగ్యము బాగుండట్లేదు, పెళ్ళిళ్ళు కావాలి, పెళ్ళిళ్ళు కావాలన్నా ఆగ్నేయం పాజిటివ్గా ఉండాలి, ఆరోగ్యం బాగుండాలన్నా ఆగ్నేయం పాజిటివ్గా ఉండాలి కదా.
సో అలాంటప్పుడు సార్ ఇది ఆగ్నేయ ప్రాచీలో ఉంది, సో మాకు ఇబ్బందులు అవుతున్నాయి, కరెక్టే. దాన్ని సవరణ చేసుకునే మార్గం కోసం చెప్తున్న టిప్స్ అండి. ఇల్లు అలాగే ఉంటుంది, చిన్న చిన్న లేదు సార్ అలాగే ఉండాలి, ఏ గ్రంథాల్లో లేదు, ఏ బుక్లో లేదు, అలా ఉంటే ఫలితాలు రావట్లేదు కదా స్వామి. ఇప్పుడు ఒక ఒక పేషెంట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాడండి, ఆయన యాంగిల్లో ట్రీట్మెంట్ చేశాడు, కానీ రిజల్ట్ రాలేదు. అప్పుడు ఇంకో యాంగిల్లో ఆలోచిస్తాడా లేదా? తన పరిశోధన ఫలితంగా ఇంకో యాంగిల్లో వెళ్ళేసి కేస్ స్టడీకి వెళ్ళేసి ఇంకో ల్యాబ్ పంపేసి ఇంకా టెస్టులు చేస్తూ ఉంటాడా లేదా? అది కామన్. కామన్గా ఉన్నదానికి ఎవరైనా మంచిది. ఒక కేస్ స్టడీకి నేను ఇక్కడికి వెళ్ళినప్పుడు శుద్ధ ప్రాచి అనుకోండి, నాకు కూడా కేస్ స్టడీ ఈజీ అవుతుంది, చెప్పడం చాలా ఈజీ అవుతుంది. ఎప్పుడైతే ఆగ్నేయ ప్రాచి ఈశాన్య ప్రాచిలో ఉందనుకోండి, చెప్పడం కష్టమవుతుంది, క్లిష్టమైన సమస్య. కానీ నేనేమంటానంటే అలాంటప్పుడే నీ యొక్క తెలివితేటలు, నీ సత్తా, నీ పరిజ్ఞానము బయటపడుతుంది. కష్టం వచ్చినప్పుడే దాని నుంచి బయటపడే విధంగా నీ యాటిట్యూడ్ చేంజ్ చేసుకున్నప్పుడే నీ తెలివితేటలు అక్కడే ఉంటాయి. సో ఇది కూడా అలాంటిదే. ఒక కారు నడుపుతున్నామండి, సో రోడ్ సీదా ఉంది, ఈజీగా వెళ్ళిపోతావు. అన్ని వెహికల్స్ జిగ్జాగ్గా ఉన్నాయి, దాంట్లో నుంచి డ్రైవింగ్ చేసుకుంటూ పోవడమే నీ యొక్క ఎక్స్పర్ట్ లక్షణం. ఇది కూడా అంతే సార్. తిప్పడం ఎందుకు సార్, ఇక్కడ నేనేం తిప్పట్లేదండి, చిన్న చిన్న మార్పులు చెప్తున్నాను చూడండి. సో మరి ఇది కూడా ఎందుకండి, ఇలాగే ఇలాగే ఉంటే బాగానే ఉంటుంది, అందరూ అలాగే కట్టుకున్నారు. సో మీరు బాగున్నప్పుడు మార్చుకోవాల్సిన అవసరమే లేదు స్వామి. ఇది బాగుంది, చాలా హ్యాపీగా ఉండనియండి. ఇబ్బందులు వస్తున్నాయి కాబట్టే మార్పు, సవరణ ఇది అవసరమని చెప్పడం. ఏమీ రాదు, ఏమీ లేదు, హ్యాపీగా ఉన్నప్పుడు సవరణ ఎందుకు, వాస్తు చూడడం ఎందుకండి? బాగా ఉంటే సంతోషం. ఇంతకుముందు అంతా ఇలాగే ఫాలో అయ్యారు. సో అప్పుడు ఏమి ఎలా చేంజెస్ అయ్యి ఈస్ట్ ఎలా పోయిందని పట్టించుకోలేదు కదా. కాలక్రమేణా వచ్చే మార్పులు ఎలా ఉన్నాయి, కాలక్రమేణా ఎలాంటి నెగిటివ్ ఫలితాలను గమని వస్తున్నాయని పరిశోధన చేసిన ఫలితంగానే దీన్ని యాడ్ చేయడం జరిగింది. ఇలాగే ఉంటే చాలా హ్యాపీ అండి. డిగ్రీస్ ఎలా ఉన్నా అలాగే ఉంటామంటే ఆనందంగా ఉంటే దాన్ని మించింది ఏముంది? సో అలా జరగట్లేదు కదా, శుభాలు రావట్లేదు కదా, ఇబ్బంది పడుతున్నారు కదా. అందుకే ఇంకొక స్టెప్ ఏముంది అనే ఉద్దేశంతో దీన్ని యాడ్ చేయడం జరుగుతుంది స్వామి. ఇది కూడా పర్ఫెక్టే కదా. సో కంపాస్తో చూస్తే డిగ్రీస్ ఎలా ఉన్నాయి, ఇది కూడా పర్ఫెక్టే కదా. సో ఇప్పుడు ఆధునిక వాస్తుశాస్త్రం ప్రకారం ఇలా ఉంది, దాంట్లో కూడా ఇది కూడా కొంత డిగ్రీ చేంజ్ అయినప్పుడు కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. సో దాన్ని బేస్ చేసుకునే ఇవన్నీ కూడా మనం చేస్తూ వస్తున్నాం స్వామి. ఇదేం పట్టించుకోవద్దు అంటే ఎప్పుడు పట్టించుకోవద్దు, అంత హ్యాపీగా ఉన్నప్పుడు పట్టించుకున్నాడు ఎందుకండి? ఓకే స్వామి, ఇక్కడ ఏం చెప్పాను నేను, ఇప్పుడు మెట్లది చెప్పేశాను, సెప్టిక్ ట్యాంక్ చెప్పేశాను. ఇంకొక పొజిషన్ ఏముంటుంది అంటే, ఇప్పుడు ఇది శుద్ధ ప్రాచిలో ఉందండి. ఇది ఇప్పుడు శుద్ధ ప్రాచిలో ఉంది. అప్పుడు చూద్దాము అప్పుడు ఎలా ఉంటుంది మీకంటే, ఇక్కడ మనం నైరుతిలో అయితే ఎలాగో టాయిలెట్ ఇవ్వలేము, ఇవ్వము, అందరికి అవేర్నెస్ వచ్చింది, గతంలో తీసుకున్నారు. ఇప్పుడు పరిశోధనల ఫలితంగా దానివల్ల నెగిటివ్ ఫలితాలు వస్తున్నాయి కాబట్టి ఇక్కడ సౌత్ వెస్ట్ కార్నర్లో నైరుతి మూలకు టాయిలెట్ కానీ ఇవ్వట్లేదు. అది వాస్తవం కదా. మరి ఇది ఎందుకు పరిశోధన ఫలితంగా మారింది, అప్పుడు అలా ఉండే ఇప్పుడు ఎందుకు అంటే దానివల్ల నెగిటివ్ ఫలితాలు వస్తున్నాయని మార్పు జరిగింది. ఇది కూడా అంతే.
అది ఎలాగో ఇది కూడా అంతే స్వామి. ఇంకొక పాయింట్ చెప్తాను. ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నప్పుడు ఏం చేస్తున్నాము అని అంటే మనము ఇక్కడైనా టాయిలెట్ తీసుకునే వాళ్ళము, ఇక్కడైనా టాయిలెట్ తీసుకునే వాళ్ళం, అంతే కదండి. ఇక్కడ తీసుకోము, ఇక్కడ కానీ ఇక్కడ కానీ తీసుకుంటాము, ఓకేనా? అంటే ఇది కరెక్టే, ఇది కరెక్టే, ఈ మూలకు తీసుకోవద్దు. నేనేం చెప్తాను అంటే ఇక్కడికి వచ్చినప్పుడు మాస్టర్ బెడ్రూమ్లో ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఈస్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇదంతా నైరుతి భాగమే అయిపోతుందండి, ఇదంతా నైరుతి అయిపోతుంది. అలాంటప్పుడు ఇక్కడ తీసుకోకుండా ఇక్కడ తీసుకోకుండా ఇక్కడ తీసుకోండి, ఇక్కడ తీసుకోండి. ఆల్రెడీ ఇక్కడ తీసుకున్నాం కదా, ఈ రెండిట్లలో ఇక్కడ రెండు చాయిస్ ఉన్నాయి, ఇక్కడ ఒకటి మాత్రమే చాయిస్ ఉంది. దాన్ని సెలెక్ట్ చేసుకుంటే అయిపోతుంది. దాంట్లో డిఫరెంట్గా కనబడేది ఏముందండి? మీరే చెప్పండి, డిఫరెంట్గా కనబడేది ఏముంది? ఏమీ లేదు. సో టాయిలెట్ పొజిషన్ అయిపోయింది. విండోస్ పొజిషన్కి వస్తాను. సో విండోస్ పొజిషన్కి వచ్చినప్పుడు ఇక్కడ ఏం చెప్తాం మనము? ఇక్కడ దక్షిణాగ్నేయంలో పడమర వాయువ్యంలో విండో తీసుకోవచ్చు. డోర్ కాదండి, విండో అండి. విండో, ఇది విండో, ఇది విండో కదండి. ఓకే, అది ఉన్న సబ్జెక్టే కదా. ఇక్కడ మాత్రము ఇక్కడ విండో తీసుకోవాలండి, ఇక్కడ మాత్రం ఇక్కడ విండోనే తీసుకోవాలి. ఇక్కడ ఇక్కడ విండో తీసుకుంటే అది నైరుతికి పోతుంది, నైరుతి స్థానంలో విండో పెట్టడానికి వీల్లేదు, అది నైరుతి డ్యామేజ్ అవుతుంది. సో అందుకే ఇక్కడ విండో ఇక్కడ విండో తీసుకుంటే డిఫరెంట్గా ఏం కనబడుతుందండి? వాస్తవానికి మాస్టర్ బెడ్రూమ్లో ఒక విండో తీసుకోవడం వల్లనే బలం ఎక్కువ, ఎందుకంటే ఈ వాల్ అన్నీ క్లోజ్ అయి ఉండాలి, ఈ వాల్ ఓపెన్ అయి ఉండాలి, ఇక్కడ విండోలు డోర్లు ఓపెన్ ఉండాలి, ఇక్కడ క్లోజింగ్ ఉండాలి. సో ఇప్పుడు ఇక్కడ ఇది ఒకటి తీసుకుంటే సరిపోతుంది. పెద్ద తేడా ఏమన్నా ఉందా అండి? ఏమన్నా ఆకారమే మారిపోయిందా? రూపురేఖలే మారిపోయినాయా? ఇంటి అందమే చెడిపోయిందా? జస్ట్ చూడండి, ఎవరికి కూడా అర్థం కాదు. మీకు ప్రత్యేకంగా అడిగే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. ఏంది ఇలా ఉండేది అలా అయిపోయింది, అలా ఉండేది ఇలా అయిపోయింది, ఏముందండి ఇక్కడ? చూడండి, జస్ట్ సింపుల్ క్లారిటీ. మీ డౌట్స్ను క్లారిఫై చేస్తున్నాను, మీ డౌట్స్ను క్లారిఫై చేస్తున్నాను. ఇంకో విధంగా వచ్చినప్పుడు ఇక్కడ శుద్ధ ప్రాచిలో ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, అంటే తూర్పు ఈశాన్యము ఉత్తర ఈశాన్యము డోర్లు ఇస్తామండి. ఓకే, ఇక్కడ ఏమవుతుంది అంటే ఇక్కడ ఇక్కడ కూడా చూడండి, ఇక్కడో డోరు ఇక్కడో డోరు, రెండు డోర్లు. కానీ ఇక్కడ ఇదే అనేది ఆగ్నేయంలో పడుతుంది, తూర్పు ఆగ్నేయంలో పడుతుంది. చాలా ఇళ్లలో చూసినప్పుడు నేను నా లైవ్ వీడియోలు కూడా చేశానండి, చాలామంది సఫర్ అవుతున్నారు. వాళ్ళు చెప్పకముందే ఇంట్లో ఉన్న పరిస్థితులు ఏంటో చెప్పాను. సర్జరీస్కి వెళ్ళిపోయారు, పెళ్ళిళ్ళు కాలేదు, సో శుభాలు ఆ ఇంట్లో లేదు. అప్పుడు ఏం చెప్పాను నేను వాళ్లకు, ఈ రెండు డోర్లు ఉన్నాయి, ఇది వాడుకోండి, ఇది ఎక్కువగా వాడుకోకండి అని చెప్పాను. రెండు డోర్లు ఇది వాడుకోండి, ఉత్తర ఈశాన్యం వాడుకోండి, శుభాలు వస్తాయి. సింపుల్. ఇక్కడ రెండు ఉన్నాయి కదా, దీంట్లో ఇది వాడుకోండి, ఇది సబ్ డోర్, ఇది ఎక్కువ వాడుకోకండి అన్నాను. ఇప్పుడు కొత్త కట్టే వాళ్ళు ఏం చేసుకోవచ్చండి, ఇది మెయిన్ డోర్ తీసుకుని సబ్ డోర్ చేసుకోండి. చూడండి, ఇక్కడ డోర్ ఉంది, ఆ డోర్ పెట్టేశాను, ఇక్కడ డోర్ ఉంది, ఇక్కడ డోర్ పెట్టేశాను. సార్ అలా ఎలా ఉంటుంది సార్, భలే చెప్పారు మీరు, ఇక్కడ ఇది మెయిన్ డోర్ తీసుకోవాలి కదా సార్ అని అంటే, మీరు చూడండి ఇక్కడికి వచ్చినప్పుడు యాక్చువల్గా ఇది వెస్ట్ అండి. వెస్ట్కున్న వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ ప్రధాన ద్వారం తీసుకోవాలి. ఇక్కడ తీసుకోకుండా ఇక్కడ తీసుకుంటారు కదండి మీరు, ఇక్కడ తీసుకోకుండా ఇక్కడ తీసుకుంటారు కదా.
ఇక్కడ పడమర దిక్కండి, మేము అక్కడ ప్రధాన ద్వారం తీసుకోము, మాకు ఇష్టం లేదని చెప్పేసి ఇక్కడ నన్ను ఇక్కడ నన్ను తీసుకుంటారు, ఉత్తరం దిక్కు తీసుకుంటారు కదా, అవునా కదా స్వామి? సో అది తప్పేం కాదు కదా. ఇక్కడ దీంట్లో ఇది ఓకే, ఇది రైట్, ఇది తప్పేం కాదు కదా. దీంట్లో పెద్ద చేంజెస్ ఏమున్నాయి స్వామి? మొత్తం ఆకారం మారిపోయిందా? ఆకారం ఎప్పుడు మారిపోతుందో తెలుసా? మీరు ఇలా తిప్పి కట్టినప్పుడు ఆకారము మారిపోతుంది. ఇక్కడ మనం ఇలా తిప్పి కట్టలేదు, రోడ్డుకు సమాంతరంగానే చెప్తున్నాను, మీరు గమనించండి. అంటే కిటికీల పొజిషన్ మార్చినా ఇక్కడ రెండు అవకాశం ఉంటే సింగిల్కి వెళ్ళిపోయింది. ఇక్కడ ఇక్కడ చూడండి, మీకు టాయిలెట్స్ కూడా ఇలా ప్రతి ఒక్క పాయింట్ చెప్తూ వెళ్ళాను. సో మెట్లు చెప్పాను, టాయిలెట్ చెప్పాను, సెప్టిక్ ట్యాంక్ చెప్పాను, డోర్ల పొజిషన్ కూడా చెప్పేసాను. వెరీ సింపుల్, నేనేమి తిప్పలేదు, నేనేమి మార్చలేదు. ఓకేనా? టూ ఆప్షన్స్ ఉంటాయి, దాంట్లో ఒక ఆప్షన్ మాత్రమే తీసుకోవడానికి అవకాశం. శుద్ధ ప్రాచీలో ఉంటే రెండు ఆప్షన్స్ ఉంటాయండి. సో ఇలాంటప్పుడు సింగిల్ ఆప్షన్ ఉంటుంది, అది కూడా మంచిదే. ఎవరైనా వస్తే విరుద్ధంగా ఏం కనబడదు, వాళ్ళు ఎవరు కూడా మిమ్మల్ని ప్రశ్నించరు. ఏ వాస్తు వ్యక్తి వచ్చినా కూడా ప్రశ్నించడండి, అవునండి ఇటు కూడా పెట్టుకోవచ్చు, ఇటు కూడా పెట్టుకోవచ్చు. సో దాంట్లో ఏమీ ఉండదు. అంతే. ఎందుకు చెప్తున్నాను స్వామి అంటే, ఇప్పుడు చాలామంది ల్యాండ్ కొనాలి అన్నా నాకు కాల్ చేస్తున్నారు, స్వామి ఇది ట్వంటీ డిగ్రీస్ తిరిగి ఉంది, కొనాలా వద్దా సార్? నా ఇల్లు ఇలా ఉంది సార్, నేను చాలా కష్టపడి నేను ఎంప్లాయీని సార్, రిటైర్ అయిపోయిన తర్వాత వచ్చిన డబ్బులతో ల్యాండ్ కొన్నాను సార్, ఇప్పుడు అది శుద్ధ ప్రాచీలో లేదట సార్, ఆగ్నేయ ప్రాచీ అటండి, ఈశాన్య ప్రాచీ అట సార్, నేను ఎలా కట్టుకోవాలా సార్, నేను అమ్మేయాలా? సో మీరు చాలా సిన్సియర్గా వీడియోలు చేస్తున్నారు, సో మీ సలహా ఇవ్వండి సార్ అని నాకు ఫోన్ చేస్తున్నారు, నాకు అడుగుతున్నారు. అందుకే వాళ్ళ కోసమని క్లారిటీ ఇస్తున్నాను. మరికొంతమంది ఏం చెప్తున్నారు అంటే, శుద్ధ ప్రాచీలో ఉన్న వాస్తవమే, వాళ్ళు చెప్పేది కూడా తప్పు కాదండి. శుద్ధ ప్రాచీలో ఉన్నప్పుడు మాత్రమే మీరు బాగుంటుంది. ఇప్పుడు మనిషికి రోగాలు రాకుంటే బాగానే ఉంటుంది, కానీ ఇప్పుడు వ్యాధులే కదండి, అందరికీ వ్యాధులు వస్తున్నాయి. మనిషి లైఫ్ స్పాన్ ఒకప్పుడు వన్ ట్వంటీ ఇయర్స్, ఇప్పుడు సిక్స్టీ టు సెవెంటీ అయిపోయింది. కాలక్రమేణా అన్నీ తగ్గుతూ పోతున్నాయి కదా, అవునా కాదా? సో ఇది కూడా అంతే. నేను చెప్పిన చేంజెస్ విపరీతమైన చేంజెస్ ఏం కాదు. కొంతమంది ఫోన్ చేస్తూ ఉన్నారు, సార్ డిగ్రీస్ టిల్ట్ అయినప్పుడు కిటికీ ఇక్కడ పెట్టండి అంటే, సార్ వాళ్ళకి అలా చెప్తున్నారట ఏంటి అని అడిగిన వాళ్ళు ఉన్నారు. నేను వాళ్ళ కోసం కూడా ఇది క్లారిటీ ఇస్తున్నాను స్వామి, ఓకేనా? ఇది కేవలము వాస్తు అవగాహన కోసం మాత్రమే చేస్తున్నాను స్వామి. మీకు కూడా నాలెడ్జ్ ఉంది, క్రాస్ చెక్ చేసుకోండి, ఆలోచించుకోండి. యూట్యూబ్లో వీడియోలు చేస్తున్న వాళ్ళు ఒకరు ఒక్కో రకంగా చేస్తూ ఉంటారండి. ఈ వాస్తు అయినా ఒకటి చెప్తే ఇంకో వాస్తు అయినా ఇంకోటి చెప్పొచ్చు. సో మీరు ఇవన్నీ చూసి కన్ఫ్యూజ్ కాకుండా సో జస్ట్ కామన్ సెన్స్తో ఆలోచించండి అంతే. ఎలా ఉంటే ఎలా ఉంటుంది, ఎలా ఉంటే ఎలా ఉంటుంది అనేది. ఓకేనా స్వామి? సో ఇది నేను కేవలం వాస్తు మీద అవగాహన కోసమే చేస్తున్నానే తప్ప మీరు నాకు కాల్ చేయాలనో, మీ ఇంటికి విజిటింగ్ రావాలనో, మీరు ప్లాన్ కోసం నన్ను అడగాలనో ఇవన్నీ నా ఉద్దేశములో లేవు స్వామి. మంచి చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మంచి నా వెనుక వస్తుందనే నగ్న సత్యము నాకు తెలుసు. ఇది మంచి కోసమే నేను చేస్తున్నాను, మీరు బాగుపడాలనే నేను చేస్తున్నాను. మీ బ్లెస్సింగ్స్ నాకుంటే నేను కూడా బాగుపడతాను స్వామి. ఓకే స్వామి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది నా పర్సనల్ యూట్యూబ్ ఛానల్ అండి. దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోలు నెక్స్ట్ మీకు వెనుక వస్తూనే ఉంటాయి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫార్వర్డ్ అవుతుంది. మీరు కామెంట్ చేయడం వల్ల ఆ కామెంట్లో ఫలితంగానే నేను ఈ వీడియో చేశానండి. సో స్టెప్ బై స్టెప్, కొంతమంది తొందరపడుతున్నారు, సార్ కామెంట్ చేస్తున్నాము వీడియోలు చేయట్లేదంటే స్టెప్ బై స్టెప్ చేస్తూ వస్తాను. సో మీరు చేసే కామెంట్ అందరికీ ఉపయోగపడే విధంగా ఉంటే తప్పకుండా వీడియో చేస్తాను. మీ ఒక్కరికే అనుకోండి, సో అందరికీ ఉపయోగపడే కామెంట్లు చేయండి. ఇప్పుడు ఇంతకుముందు చేసిన వీడియోలన్నీ అందరికీ ఉపయోగపడేవి కాబట్టి అలా విధంగా కామెంట్ చేస్తానండి. దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి స్వామి. సో ఇది గ్రహించి వాస్తు మీద అవగాహన తెచ్చుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను.